హాయ్ వియర్స్, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ మిస్టర్ ఆరోగెంట్ Episode-50. మన మిస్టర్ ఆరోగెంట్ స్టోరీ ఈ రోజుతో 50 ఎపిసోడ్స్ని విజయవంతంగా కంప్లీట్ చేసుకుంది. ఈ స్టోరీని ఎంతగానో అభిమానించి ఆదరిస్తున్న మీ అందరికీ పేరు పేరున thank you so much. మీ అభిమానం, ఆదరణ ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక కథలోకి వెళ్తే, రక్షగారి దగ్గరున్న ఆధారాలేంటో మనకి కోర్టులోనే తెలుస్తుంది. మీరు అన్నింటికీ సిద్ధంగా ఉండండి. లాయర్ మాటలకు మరింత కలవరపడింది రుద్ర మనసు. రక్ష దగ్గర ఏం ఆధారాలున్నాయో అర్థం కాక మెంటలెక్కిపోతున్నట్టుగా ఉంది రుద్రకి. రక్ష రుద్రపైన పంతంతో దియాను దక్కించుకోవాలి అనుకుంటుంది. కానీ తనకి దియాపై ఏమాత్రం ప్రేమ లేదు. రుద్ర అక్కబావ చనిపోయాక నర్మదా, రామ్ ప్రతాప్ దియాను తామే చూసుకుంటామని చెప్పినా వాళ్ళ దగ్గర వదలడానికి ధైర్యం చేయలేదు రుద్ర. తన బావ ఆయుష్ నర్మదా సొంత కొడుకు కాదు. పైగా వాళ్ళ పెళ్లి ఆమెకు ఇష్టం లేకుండా జరిగింది. పైకి నర్మదా మంచిగా మాట్లాడినా తను దియాను ప్రేమగా చూసుకుంటుందనే నమ్మకం లేదు రుద్రకి. అందులోనూ తన అక్క బావల డెత్ తర్వాత ఎవరినీ నమ్మలేని పరిస్థితి రుద్రది. అందుకే దియాను వాళ్ళ దగ్గర వదలలేదు. తనే రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాడు. ఎక్కడున్నా క్షేమంగా ఉంటే చాలు అని రాంప్రతాప్ ఊరుకున్నా రక్ష మాత్రం ఊరుకోలేదు. దియా కస్టడీ కోసం తీవ్రంగా ప్రయత్నాలు చేస్తూనే ఉంది. కేసు గురించి డిస్కస్ చేసి లాయర్ వెళ్ళిపోగా తన చైర్లో వెనక్కి వాలి ఆలోచనలో పడ్డాడు రుద్ర. ఇక్కడ మహి తమ్ముడు మన్విత్ రుద్ర ఇంటికి చేరుకున్నాడు. ఇంటిని చూసి అమితంగా ఆశ్చర్యపోయాడు. రాజభవనం లాంటి ఇంటికి తన అక్క కోడలయ్యిందంటే నమ్మలేకపోతున్నాడు. ఇంటిని మెరిసే కళ్ళతో అబ్బురంగా చూస్తూ లగేజ్ బ్యాగ్స్తో లోపలికి అడుగుపెట్టి కాలింగ్ బెల్ కొట్టాడు. డోర్ ఓపెన్ చేసింది సరస్వతి. మన్విత్ని చూస్తూనే ఆమె మొహంలో చిరునవ్వు చేరింది. నువ్వు మైకమ్మ తమ్ముడివి కదా అని అడిగింది నవ్వుతూ. అవును అని తలాడించాడు మన్విత్. లోపలికి రా బాబు, ఫోటోలో చూశాను, మీ అక్కెప్పుడు నీ గురించే చెప్తుంటుంది అని మన్విత్ చేతిలోని బ్యాగ్స్ అందుకుని లోపలికి దారితీసింది సరస్వతి. ఆమె ఆప్యాయమైన పలకరింపుకు హ్యాపీగా ఫీల్ అవుతూ లోపలికి అడుగుపెట్టాడు మన్విత్. అతనికి గ్లాస్లో వాటర్ అందించిన సరస్వతి, కూర్చోబాబు, అక్కను పిలుస్తాను, సోఫా వైపు చూపించి పైకి వెళ్ళగా వాటర్ తాగేసి సోఫాలో కూర్చొని తన విశాలమైన కళ్ళతో ఇల్లంతా చూస్తున్నాడు మన్విత్. దియాకి లెటర్స్ నేర్పించడంలో బిజీగా ఉన్న మహి సరస్వతి డోర్ ఓపెన్ చేయడంతో తన వైపు చూసింది. అమ్మ మహిక, మీ తమ్ముడొచ్చాడు, అతను వస్తున్నాడని నువ్వు నాకు చెప్పనే లేదు అంది. చెప్పడం మర్చిపోయాను ఆంటీ, నిన్నే ఫోన్ చేశాడు హాలిడేస్ అని. కింద నీ కోసం ఎదురుచూస్తున్నాడు. నేను తన గదిని సిద్ధం చేస్తాను. అలాగే ఆంటీ. దియాను ఎత్తుకుని కిందకు వెళ్ళింది మహి. తనని చూడగానే మన్విత్ లేచి ఆమె దగ్గరికి పరిగెత్తి హగ్ చేసుకున్నాడు.
ఎలా ఉన్నావక్కా? నువ్వు ఇంత పెద్ద ఇంట్లో ఉంటున్నావని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదక్కా అని అంటూ దియా వైపు చూశాడు. అతని వైపు క్యూరియాసిటీతో చూస్తుంది. దియా కదా, ఫోటోలో కన్నా చాలా క్యూట్గా ఉందక్కా. హాయ్ దియా, నేను నీకు తెలియదు కదా, మన్విత్ నా పేరు, మీ అత్తకి బ్రదర్ని, ఫ్రెండ్స్ అని నవ్వుతూ చేయి చాపగా దియా చిరునవ్వు చిందిస్తూ అతనికి చెయ్యి అందించింది. గుడ్ గర్ల్ అని బుగ్గని మిరి దియాను చేతిలోకి తీసుకున్నాడు. అక్క, దియా మన మిన్నీలాగే ఉంది కదా ముద్దుగా. నీకు మిన్ని గుర్తుందా? అప్పుడు నువ్వు చాలా చిన్నవాడివి. ఫొటోస్ చూశాను కదక్కా, దియాలాగే ముద్దుగా ఉంది. అవును, చాలా ముద్దుగా ఉంది అంది మహి దియాను ముద్దుగా చూస్తూ. అక్క, బావ ఆఫీస్కి వెళ్ళారా? ఎప్పుడొస్తారు? నార్మల్గా అయితే 8 లోపు వచ్చేస్తారు, ఓకే ఎక్కువ ఉంటే మాత్రం లేట్ అవుతుంది అని అంటూ సోఫాలో కూర్చోగా తన పక్కన కూర్చొని హాస్టల్ కాలేజ్ కబుర్లు చెప్తూ దియాను ఆడిస్తున్నాడు మన్విత్. ప్రీతి బాత్ చేసి లాంగ్ ఫ్రాక్ వేసుకుని అందంగా రెడీ అయి రిషి గదిలోకి వెళ్ళేసరికి ఫ్రెషప్ అయి బాల్కనీలో నిలబడ్డాడు. మెల్లిగా అతని దగ్గరికి వెళ్ళింది ప్రీతి. తన వైపు చూసి తల తిప్పేసుకున్నాడు. నాకు ఆకలేస్తుంది, ఏమైనా తిందాం కదా. నన్ను తిను అన్నాడు రిషి కోపం నటిస్తూ. మీరంత టేస్టీగా ఉండరు, చాలా స్పైసీగా ఉంటారు. అంత స్పైసీ తట్టుకోవడం నా వల్ల కాదు అంటూ రిషి వెనక్కి తిరిగేసరికి పల్లకిలించింది ప్రీతి. రిషి సైలెంట్గా బయటికి కదిలేసరికి అతని వెనకాల పరిగెత్తి చెయ్యి పట్టుకుంది. రిషి వదిలించుకోబోతుంటే ప్రీతి ఇంకా గట్టిగా పట్టుకుని, ప్లీజ్ రిషి, నువ్వు ఇలా ఉండకు, అస్సలు బాలేదు. హ్యాపీగా టైం స్పెండ్ చేయడానికి ఇక్కడికి వచ్చాం. గర్ల్ ఫ్రెండ్ అయిన హ్యాపీనెస్ సెలబ్రేట్ చేసుకోవడానికి ఈ వెకేషన్ ప్లాన్ చేశాను అన్నారు కదా, ఇప్పుడు అఫీషియల్గా నేను మీకు గర్ల్ ఫ్రెండ్ని, ఈ హ్యాపీ మూమెంట్ని సెలబ్రేట్ చేసుకుందాం అంది. ఓకే, నేను నిన్ను క్షమించాలి అంటే ఈ 2 రోజులు బయటి ప్రపంచంతో సంబంధం లేకుండా నాతో సరదాగా టైం స్పెండ్ చేయాలి. ఓకే డన్ అంది నవ్వుతూ. ఇద్దరు రెస్టారెంట్కి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. మను, వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యిరా, నీకోసం నీకు ఇష్టమైన చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేస్తాను అంది మహి. అలాగే అక్క, నీ చేతి వంటను చాలా మిస్ అయ్యాను అని అనుకుంటూ తన కోసం రెడీ చేసిన గదికి వెళ్ళాడు. ఆ గదిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అద్భుతమైన డెకరేషన్తో అతను ఊహించిన దానికంటే చాలా అందంగా ఉంది రూమ్. బెడ్ మ్యాట్రెస్ చాలా సాఫ్ట్గా ఉంది. వార్డ్రోబ్ ఓపెన్ చేసి చూశాడు. సరస్వతి అప్పటికే అతని లగేజ్ నీట్గా సర్దేసింది. చిన్నగా నవ్వి ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళాడు. బ్రేక్ఫాస్ట్ చేశాక ప్రీతిని తీసుకుని వాటర్ స్పోర్ట్స్ ఆడడానికి వెళ్ళాడు రిషి. బ్యూటిఫుల్ వ్యూ పాయింట్ని అక్కడ బీచ్లో ఉన్న వాళ్ళని చూస్తూ అక్కడ టేబుల్పై కూర్చోబోతుంటే ఆపాడు రిషి. మనం ఇక్కడికి వచ్చింది కూర్చోవడానికి కాదు, వాటర్ రైడ్స్కి వెళ్దాం పద అని ప్రీతి చేయి పట్టుకుని కొన్ని జంటలు అక్కడ వాటర్ రైడ్స్ చేస్తుంటే వాళ్ళ వైపు తీసుకెళ్తున్నాడు. కానీ ప్రీతి నీటి దగ్గరికి వెళ్ళడానికి కూడా భయపడి వెనక్కి లాగుతుంది అతన్ని. ప్రీతి, వాటర్ భయం అని నాకు చెప్పకు అన్నాడు కోపంగా. అవును, నాకు లోతైన వాటర్ అంటే భయం, ప్లీజ్ నువ్వు కూడా అందులోకి వెళ్ళకు.
ఎందుకు నువ్వు ఈ సరదానంతా చెడగొడుతున్నావు? ఇద్దరం కలిసి వెళ్దాం, నేనున్నాను కదా, నీకేమీ జరగనివ్వను, నాకు స్విమ్మింగ్ తెలుసు ప్రీతిని వెనక్కి లాక్కుంటూ అన్నాడు రిషి. ఏమో, వాటర్లోకి వెళ్ళిన తర్వాత నన్ను వాటర్లోకి తోసేస్తావేమో, అసలే నా మీద కోపంగా ఉన్నావు అంది ప్రీతి. అదా నీ భయం నవ్వాడు రిషి. భయపడకు, నేనేమీ వాటర్లో పడేయను. నువ్వు వస్తావా లేదా నేను వేరే ఎవరినైనా వెతుక్కోవాలా? వేరే వాళ్ళని వెతుక్కుంటావా? అలాంటి ఆలోచన కూడా రానివ్వకు, వస్తాను, ప్లీజ్ నన్ను జాగ్రత్తగా చూసుకో అని రిషి షర్ట్ని వెనుక నుండి గట్టిగా పట్టుకుంది. నువ్వంతగా చెప్పాల్సిన అవసరం లేదు, నీకేమైనా అయితే నేను బ్రతకగలనా అంటూ లోపలికి తీసుకెళ్లాడు. వాటర్ రైడ్ స్టార్ట్ అయింది. ప్రీతి భయంతో కళ్ళు కూడా తెరవలేదు. రిషి ఆమెను గట్టిగా పట్టుకొని ఆ రైడ్స్ను ఎంజాయ్ చేస్తున్నాడు. చాలాసేపటి వరకు సముద్రంలో చక్కర్లు కొట్టి అలసిపోయి ఇసుకపై కూర్చున్నారు. నువ్వు కళ్ళు మూసుకొని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మిస్ అవుతున్నావు, ఇంతగా భయపడే అమ్మాయిని నేను ఎలా ప్రేమించానో ఏంటో అని రిషి అంటుంటే మూతి ముడుచుకుని చూసింది ప్రీతి. మళ్ళీ వెళ్దామా రైడ్కి అని రిషి అనిలోపే ప్రీతి లేచి తమ విల్లా వైపు అడుగులు వేసింది. రిషి నవ్వి తన వెనుకే కదిలాడు. డ్రెస్ చేంజ్ చేసుకుని లంచ్ చేసి అలసిపోవడం వల్ల ఇద్దరూ కాసేపు రెస్ట్ తీసుకొని సాయంత్రం బీచ్లో వాక్ చేయడానికి వెళ్ళారు. రాత్రి 8 గంటలవుతుంది. దియా మన్విత్ డిన్నర్ చేసేసి ఆడుకుంటూ ఉంటే మహి రుద్ర కోసం వెయిట్ చేస్తూ ఉంది. కాసేపటికి కాలింగ్ బెల్ మోగింది. బావను చూడ్డానికి చాలా ఎక్సైటింగ్గా ఎదురు చూస్తున్న మన్విత్ వెంటనే తల తిప్పి చూస్తున్నాడు. సరస్వతి డోర్ ఓపెన్ చేయగా లోపలికొచ్చాడు రుద్ర. సూట్ కోట్ భుజంపై వేసుకుని ఒక చేతిలో ల్యాప్టాప్ బ్యాగ్ పట్టుకుని స్టైల్గా వస్తున్న రుద్రని విప్పార్చిన కళ్ళతో చూస్తున్నాడు మన్విత్. రుద్రను ఫొటోస్లో చూశాడు కానీ డైరెక్ట్గా చూడడం ఇదే ఫస్ట్ టైం. స్కాలర్షిప్ అని చెప్పి తనకి ఫీజు పే చేసినప్పుడే రుద్ర మంచి మనసు అతన్ని అమితంగా ఆకట్టుకుంది. ఇప్పుడు రుద్ర పర్సనాలిటీ యాటిట్యూడ్కి మన్విత్ ఎంతో ముగ్ధుడైపోయాడు. మహి దగ్గరికి వెళ్ళబోయిన రుద్ర సోఫాలో దియాతో ఉన్న మన్విత్ని గమనించి తన వైపు చూశాడు. రుద్ర చూపు పడగానే మన్విత్ టక్కును లేచి నిలబడి హ్యాపీగా నవ్వుతూ చూస్తూ హాయ్ బావా అన్నాడు. బావా అన్న పదాన్ని మొహమాటంగా పలుకుతూ hi Manvith, what a surprise అంటూ అతనికి చేయి అందించగా బిడియంగానే హ్యాండ్ ఇచ్చాడు మన్విత్. తన చేయి పట్టుకుని హగ్ చేసుకున్నాడు రుద్ర ఆప్యాయంగా. మహి హ్యాపీగా చూస్తుంది. How are you, all good అని అడిగాడు రుద్ర. హా బావా గుడ్, నేను ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వస్తాను, మీ అక్క వెయిట్ చేస్తుంది అని రుద్ర అనడంతో అలాగే బావా అని నవ్వుతూ అన్నాడు మన్విత్. రుద్ర అతని భుజంపై తట్టి పైకి వెళ్ళగా అతని వైపే చూస్తున్న మన్విత్, బావ ఎలా ఉన్నారా? మహి మాటలకు తన వైపు చూశాడు. ఎలా ఉన్నారా? ప్రిన్స్లా ఉన్నారక్క, అదిరిపోయారు, ఫోటోల కన్నా బయట ఇంకా బాగున్నారు, నువ్వు లక్కీ ఫెలో అన్నాడు నవ్వుతూ. ఆ నవ్వుతూ జత కలిపింది మహి.
రిషి బయటి ప్రపంచంతో సంబంధం ఉండకూడదు అని ఇద్దరి ఫోన్స్ ఆఫ్ చేయడంతో రక్ష పెళ్లి చేసుకున్న విషయం, కస్టడీ కేసు ఫైల్ చేసిన విషయం ఏదీ కూడా రిషి ప్రీతిలకు తెలియదు. ఈ వెకేషన్ను జాలీగా ఎంజాయ్ చేస్తున్నారు. షికార్లు చేసి విల్లాకొచ్చి హాల్లో కూర్చుని టీవీలో బాలీవుడ్ మూవీ చూస్తున్నారు. కాలింగ్ బిల్ మోగడంతో వెళ్ళి ఓపెన్ చేశాడు రిషి. సార్ మీ ఆర్డర్. వైన్ బాటిల్స్తో పాటు ఫుడ్ అందించి వెళ్ళాడు హోటల్ స్టాఫ్ అతను. Let's have drinks అని అంటూ రిషి టీపాయ్ మీద వైన్ బాటిల్స్ పెట్టి గ్లాసుల్లో డ్రింక్ పంపుతుంటే నేను డ్రింక్ చేయను అంది ప్రీతి. నేను ఒప్పుకోను, నువ్వు నాకు కంపెనీ ఇవ్వాల్సింది అని గ్లాస్ ఆమెకు అందించి తన గ్లాస్ తీసుకుని పక్కన కూర్చున్నాడు. ప్రీతి పప్పి ఫేస్ పెట్టుకుని చూస్తుంటే, ఇక్కడ మనిద్దరమే కదా ఉంది, నేనే తాగమంటున్నప్పుడు ఇంకా ఏంటి ప్రాబ్లం, నా కోసం ఇది కూడా చేయలేవా అన్నాడు. అతని హ్యాపీనెస్ కోసం తీసుకుని కష్టంగా తాగేసి మొహం చిట్లించింది ప్రీతి. ఫస్ట్ టైం కదా అలాగే ఉంటుంది, తర్వాత అలవాటు అవుతుంది, చికెన్ తిను బాగుంటుంది అని చికెన్ ఆమె నోట్లో పెట్టాడు. మరో గ్లాస్ డ్రింక్ అందిస్తూ ఈరోజు నువ్వు నా దగ్గర పడుకో అన్నాడు. ఎందుకు అడిగింది ప్రీతి మెరుగ్గా చూసి. ఎందుకంటే అందుకే. ప్రీతి వైపు అదోలా చూసేసరికి బెదిరిపోయి దూరం జరిగింది ప్రీతి. రిషి నవ్వుతూ తన దగ్గరికి జరిగి భుజం చుట్టూ చేయి వేశాడు. భయపడకు, నిన్నేం చేయను. నైట్లాగా నువ్వు మళ్ళీ స్లీప్ వాక్ చేస్తే అసలే తెలియని ప్లేస్, రిస్క్ తీసుకోలేను. నైట్ స్లీప్ వాక్ చేశానా? కథలెళ్ళడం ఆపు. నేను కథ చెప్పట్లేదు. నువ్వు మార్నింగ్ లేచేసరికి రూమ్లో ఉండకుండా బీచ్లో ఎందుకున్నావు? ఎందుకంటే నువ్వే నన్ను తీసుకెళ్ళావు కాబట్టి. రిషి ఆమె తల మీద ఒకటిచ్చి, నేను కాదు, దయ్యంలా నడుస్తూ నువ్వే నన్ను అక్కడ తీసుకెళ్ళావు. నేను రాకపోయింటే డైరెక్ట్గా నీళ్ళలోకి వెళ్ళేదానివి. నేను నమ్మను, నువ్వు అబద్ధం చెప్తున్నావు. నమ్మకు. నెక్స్ట్ టైం నువ్వు స్లీప్ వాక్ చేస్తే నేను నీ వెంట రాను. నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఎందులో దూకినా ప్రొటెక్ట్ చేయను. ప్రీతి గుర్రుగా చూసింది. గర్ల్ ఫ్రెండ్ని ప్రొటెక్ట్ చేయని వాడివి నువ్వేం బాయ్ ఫ్రెండ్? ప్రొటెక్ట్ చేయడానికే కదా నీతో ఉంటాను అనేది అంటూ ప్రీతిని తన చేతుల్లో బంధించాడు. నాకు నిన్ను ఏం చేసే ఉద్దేశం లేదు, జస్ట్ నేను హగ్ చేసుకుని పడుకుంటాను అంతే. ప్రీతి సిగ్గుపడుతూ చిన్నగా నవ్వుకుంది. ఇద్దరూ ప్రేమ ఊసులు చెప్పుకుంటూ డ్రింక్ చేస్తూ ఉన్నారు. డిన్నర్ ముగిశాక మహి దియాను పడుకోబెట్టడానికి వెళ్తే రుద్ర మన్విత్తో పాటు కూర్చున్నాడు. అతని కాలేజ్ లైఫ్ గురించి రుద్ర అడుగుతూ ఉంటే హ్యాపీగా చెప్తూ ఉన్నాడు మన్విత్. దియాను పడుకోబెట్టి తన నుదుటన ముద్దిచ్చి రుద్ర వాళ్ళ దగ్గరికి వచ్చింది మహి. దియా గురించిన ఆలోచన మనసంతా నిండిపోయిన మన్విత్తో నవ్వుతూ మాట్లాడుతున్న రుద్రని చూసి మహికి ముచ్చటేసింది. ఏం మాట్లాడుకుంటున్నారు ఇద్దరు అంటూ వాళ్ళ పక్కకి కూర్చుంది. మా కాలేజ్ విషయాలు ఇంకా మన చిన్నప్పటి విషయాలు చెప్తున్నా అక్క.
లాయర్ నుండి ఫోన్ రావడంతో రుద్ర ఫోన్ మాట్లాడుతూ గదిలోకి వెళ్ళగా మన్విత్తో కాసేపు మాట్లాడి అతన్ని పడుకోమని చెప్పి రూంలోకి వచ్చింది మహి. రుద్ర దీర్ఘ ఆలోచనలలో మునిగిపోయున్నాడు. లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ ఆన్ చేసి అతని పక్కన చేరగా రుద్ర ఆమె ఎదపై తలపెట్టుకుని హత్తుకున్నాడు. దియా గురించిన భయంతో సతమతమవుతున్న అతని మనసుకు ఓదార్పునిచ్చేది మహి సాన్నిహిత్యం మాత్రమే. రుద్ర వీపుపై ఒక చేయి వేసి మరో చేత్తో ప్రేమగా అతని తల నిమురుతూ ఉంది. ఏమీ ఆలోచించకుండా పడుకో, దియా ఎప్పటికీ మనతోనే ఉంటుంది అని మహి అతనికి ధైర్యం చెప్తుంది. కానీ రేపు ఏమవుతుందో అని తనకి టెన్షన్గానే ఉంది. 4 గ్లాసులు తాగిన తర్వాత ప్రీతికి మత్తు బాగా ఎక్కేసింది. తల భయంకరంగా తిరగసాగింది. తన పక్కన ఉన్న రిషి మొహం 4 మొహాల్లా కనిపిస్తున్నాయి. ప్రీతి, are you okay? హా, I'm completely fine అంది కళ్ళు మూస్తూ తెరుస్తూ. ఓకే, వెళ్ళి పడుకుందామా? హా, కానీ నువ్వు నన్ను క్షమించావా? నిజంగా నా తప్పు లేదు Rishi, I love you so much. Okay, నేను క్షమించేశాను. అబద్ధం, నువ్వు నిజంగా క్షమించేస్తే నన్ను ఇప్పటికీ ఎన్నోసార్లు కిస్ చేసేవాడివి, కానీ ఒక్కసారి కూడా చేయలేదు అంది మత్తులో. రిషికి నవ్వొచ్చింది. ఇప్పుడు నిన్ను కిస్ చేయాలా అని అడిగాడు. హా, అప్పుడే నువ్వు నన్ను ఫర్గివ్ చేసినట్టు అంటూ అతని కాలర్ పట్టుకొని దగ్గరికి లాక్కుంది. ఆమె కళ్ళు మత్తుగా చూస్తున్నాయి. ప్రీతి, నువ్వు నాకు పిచ్చెక్కిస్తున్నావు, నువ్వు ఇంకా నాకు పిచ్చెక్కిస్తున్నావు, కిస్మి. రిషి ఇంకా తనని తాను కంట్రోల్ చేసుకోలేకపోయాడు. ఆమె మెడ వెనక చేయి వేసి దగ్గరికి లాక్కొని ఇద్దరి పెదవులు ఒక్కటి చేసి గాఢంగా కిస్ చేస్తుంటే అతని ముద్దుతో జత కలిపి రెండు చేతులతో రిషి భుజాలను గట్టిగా చుట్టేసింది ప్రీతి. ఆమె నడుముని గట్టిగా తడుముతూ పెదవులను ఉద్రేకంతో కిస్ చేస్తున్నాడు రిషి. ప్రీతి ఆ ముద్దు మైకంలో పూర్తిగా మునిగిపోయింది. రిషి సాన్నిహిత్యాన్ని ఆస్వాదిస్తూ ఉంది. అతని భుజాలపై ఆమె పట్టు మరింతగా బిగుసుకుపోయింది. 5 నిమిషాలు గడిచాయి. ఆ ముద్దుకి ఇరువురి దేహాలు వేడెక్కాయి. తను ఇంకా ఏదో కావాలంటూ తొందర పెడుతుంటే రిషి కిస్ చేస్తూనే ప్రీతిని సోఫా మీదకు తోసి మీదకి చేరాడు. అతని చేతులు ఆమె మెడ నడుము నుండి కదులుతూ ఆమె దేహం మొత్తాన్ని తడుముతున్నాయి. అసలే తాగిన మత్తులో ఉన్న రిషికి ప్రేయసి మత్తు ఇంకా మైకం కమ్మేస్తున్నట్టుగా ఉంది. ఆమె పెదవులు వదిలి ఉద్రేకంతో ఆమె మెడ మీద ముద్దుల దాడి చేస్తున్నాడు. అతని స్పర్శకి దేహం పులకించిపోతుంటే తమకంతో కళ్ళు మూసుకుంది ప్రీతి. రిషిని ఆపడానికి అస్సలు ప్రయత్నించడం లేదు. పూర్తిగా అతని ఆధీనంలోకి వెళ్ళిపోయింది. నిద్రపట్టక మార్నింగ్ 4 గంటలకే లేచిన రుద్ర చాలాసేపు వర్క్ చేసి 6 వరకు రెడీ అయ్యి దియా దగ్గరికి వెళ్ళాడు. ప్రశాంతంగా నిద్రపోతున్న దియా తలను ప్రేమగా నిమురుతూ పక్కన కూర్చున్నాడు. కాసేపటికి మహిరాగా దియాను త్వరగా రెడీ చేసి తినిపించమని చెప్పి బయటికి వెళ్ళాడు రుద్ర. తనని లేపి ఫాస్ట్గా రెడీ చేసింది మహి. దియాకు తినిపించి ఇద్దరు ఏదో తిన్నామనిపించి దియాను తీసుకుని కోర్టుకు బయలుదేరారు. అప్పుడే రూమ్ నుండి వస్తూ వారు ముగ్గురు వెళ్ళడం చూసిన మన్విత్ కిచెన్లో ఉన్న సరస్వతి దగ్గరకొచ్చాడు. అంటే ఇంత మార్నింగ్ అక్క వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు. వాళ్ళు దియాని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తున్నారు, త్వరగానే తిరిగి వస్తారు. నువ్వు బ్రేక్ఫాస్ట్ చేసి టీవీ చూడు, సరేనా? అలాగే ఆంటీ. మన్విత్ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోగా అతనికి బ్రేక్ఫాస్ట్ వడ్డించింది సరస్వతి. అరగంటలో కోర్టుకు చేరుకున్నారు రుద్రవాళ్ళు. అప్పటికే అక్కడికి చేరుకొని కారులో వెయిట్ చేస్తున్న రక్ష వాళ్ళని చూసి కారు దిగింది. తనని చూస్తూనే మహి రుద్రల మొహాలు కోపంగా మారాయి. వాళ్ళని పొగరుగా ఒక చూపు చూసి మహి చేతుల్లో ఉన్న దియా వైపు చూసి నవ్వింది. Hi Diya, how are you? Raksha Mahi చేతుల్లో ఉన్న దియాను టచ్ చేయబోతుంటే మహి కోపంగా వెనక్కి జరిగింది. రక్ష చురుగ్గా చూసి వెకిలిగా నవ్వింది. నా మేనకోడల్ని టచ్ చేయనివ్వవా? తన మీద మీకున్న హక్కు అధికారం ఇంకాసేపట్లో నాకు ట్రాన్స్ఫర్ అవబోతున్నాయి. దియా ఈ అత్త దగ్గరికి పర్మనెంట్గా రాబోతుంది. మిమ్మల్ని చూస్తుంటే చాలా జాలేస్తుంది. పాపం, ఇన్ని రోజులు ప్రేమగా పెంచారు కదా, తను లేకుండా ఎలా ఉండగలరు అని మహి రుద్రలని సూటిగా చూస్తూ రక్ష వంకరగా మాట్లాడుతుంటే రుద్రకి పట్టరానంత కోపం వచ్చిన పిడికిలి గట్టిగా బిగించి కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్నాడు. రక్ష, నువ్వేం చేసినా దియాను మా నుండి దూరం చేయలేవు మహి కోపంగా అంటుంటే గట్టిగా నవ్విన రక్ష ఒక్కసారి ఆగి వెయిట్ అండ్ సీ అని మహి మొహంపై ఒక వెకిలి నవ్వు నవ్వి తన లాయర్తో పాటు కోర్టులోకి వెళ్ళిపోయింది. రక్ష కాన్ఫిడెన్స్ రుద్రని తీవ్రంగా కలవరపెడుతుంది. తనకి తాను ధైర్యం చెప్పుకొని దియాను చేతుల్లోకి తీసుకున్నాడు. అక్కడ జరిగేదేమి తెలియని దియా రుద్రవైపు నవ్వుతూ చూస్తుంది. ఆ స్వచ్ఛమైన నవ్వు ఎప్పటికీ అలాగే ఉండాలని రుద్ర తాపత్రయం. డీప్ బ్రీత్ తీసుకుని మహి దియాతో పాటు కోర్టులోకి అడుగుపెట్టాడు. 15 నిమిషాల్లో కోర్టు యాక్టివిటీస్ ప్రారంభమయ్యాయి. జడ్జ్ తన స్థానంలో ఆసీనుడై ఇరువైపులా విచారణ మొదలుపెట్టమని ఆదేశించడంతో రక్ష తరపు లాయర్ చైర్ల నుండి లేచి, your honour, నా క్లయింట్ మిసెస్ రక్షా మెహతా మేనకోడలైన దియా ప్రస్తుతం తన మేనమామైన రుద్రాన్ సింహ గారి కస్టడీలో ఉంది. కానీ రుద్రాన్ సింహ గారి ఇంటి వాతావరణం ఆ పాపకి మంచి పెంపకాన్ని అందించడానికి అనుకూలంగా లేనందున పాపను సరిగ్గా పెంచలేకపోతున్నారని నేను పేర్కొంటున్నాను అని అన్నారు. ఇది విన్న రుద్రకి పట్టలేనంత కోపం వచ్చిన కోపాన్ని పంటి బిగువున బిగబట్టి తనని తాను నియంత్రించుకున్నాడు. రెండు వైపులా వాదనలు మొదలయ్యాయి. రుద్ర సైడ్ లాయర్ రక్ష గతం మొత్తం వివరించి తను దియాను పెంచడానికి అర్హురాలు కాదని చెప్పగా రక్ష రుద్రను బ్లేమ్ చేయడం స్టార్ట్ చేసింది. Your honour, mister Rudran Simha భార్య అయిన మహిక రుద్రాన్ సింహను ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకోలేదు. ఆమె అతన్ని అస్సలు నమ్మదు. ఎందుకంటే తన భర్త ఆమె నుండి చాలా విషయాలు హైడ్ చేస్తాడు. ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ లేదు, ట్రస్ట్ లేదు. వారి రిలేషన్ అస్సలు స్ట్రాంగ్గా లేదు.
తన ఓన్ రిలేషన్ అంత వీక్గా ఉన్నప్పుడు ఆ వ్యక్తి దియాకు మంచి పెంపకాన్ని ఎలా అందివ్వగలడు? భార్య భర్తలుగా సరిగ్గా లేని వాళ్ళు దియాకు మంచి గార్డియన్స్ ఎలా అవ్వగలరు? తనని ప్రేమగా ఎలా చూసుకుంటారు అని గట్టిగా ప్రశ్నించింది రక్ష. మీరు చెప్తున్న దానికి మీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉందా? కోర్టులో evidence important, Rudra side lawyer ప్రశ్నించాడు. ఎస్, దీనికి నా దగ్గర ఎవిడెన్స్ ఉంది, రక్ష సైడ్ లాయర్ కాన్ఫిడెంట్గా బదులిచ్చాడు. ఓకే, ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేయండి అని జడ్జ్ చెప్పగా రుద్ర మహి ఉత్కంఠగా చూస్తున్నారు ఆ ఎవిడెన్స్ ఏమై ఉంటుందా అని. అనిరుద్ మెహతా ఎవిడెన్స్తో ముందుకొచ్చి కోర్టులో సమర్పించాడు. మిసెస్ మెహతా, ఏదైనా ఆడియో లేదా వీడియో రికార్డింగ్ని స్ట్రాంగ్ ప్రూఫ్గా పరిగణించలేం, ఎందుకంటే దాన్ని సులభంగా మార్ఫింగ్ చేయొచ్చు, రుద్రసైడ్ లాయర్ అన్నారు. ఎస్, అది నాకు బాగా తెలుసు. కానీ రికార్డింగ్లోని వాయిస్ వారిదేనా లేదా వేరొకరిది అనేది మీరు కన్ఫర్మ్ చేయొచ్చు కదా అని రక్ష అనేసరికి జడ్జ్ రికార్డింగ్ ప్లే చేయమని అడిగారు. కోర్టంతా పూర్తి నిశ్శబ్దంగా ఉంది. రుద్ర మహి అదురుతున్న గుండెతో కళ్ళు చెవులు అప్పగించి వింటున్నారు. రికార్డింగ్ ప్లే అవుతుంది. రుద్ర నా నుండి ఏం దాస్తున్నాడో నాకు అర్థం కావట్లేదు, మహి వాయిస్ వినిపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతూ కళ్ళు పెద్దవి చేసింది మహి. రుద్ర అయోమయంగా వింటున్నాడు. రిషి నన్ను ప్రేమిస్తున్నాడు. నేను ఇప్పటి నుండి అతనికి దగ్గరగా ఉంటాను కాబట్టి రుద్రగారి గురించి మొత్తం తెలుసుకుంటాను, నువ్వేం వరి అవ్వకు అని ప్రీతి వాయిస్ వినిపించింది. ఆ రికార్డింగ్ కోర్టులో ఉన్న వారందరికీ షాక్ ఇచ్చింది. ముఖ్యంగా రుద్రకి చాలా పెద్ద షాక్. అతని ఆశలు ఒక్కసారిగా చెదిరిపోయాయి. మహిక ప్రీతి రిషిని ఉపయోగించి నా గురించి నిజం తెలుసుకోవాలనుకుందా? నమ్మలేనట్లుగా మహి వైపు చూశాడు. మహి మైండ్ మొత్తం బ్లాంక్ అయిపోయి మొద్దు బారినట్టుగా అయిపోయింది. అతని వైపు చూసే ధైర్యం కూడా చేయలేకపోయింది. రక్ష ఇలా రికార్డ్ చేస్తుందని తను అస్సలు ఊహించలేదు. ఆ రికార్డింగ్లో రక్ష గొంతు రికార్డ్ కాలేదు. పాలిపోయిన రుద్ర మహి మొహాల వైపు చూసి ఏదో గొప్ప విజయం సాధించినట్టుగా గర్వంగా నవ్వుతుంది రక్ష. రికార్డింగ్ విన్న తర్వాత జడ్జి మహిని విట్నెస్ బోన్లోకి పిలిచారు. మహి రుద్ర వైపు చూసింది. అగ్ని గోళాల్లా మండుతున్న కళ్ళతో చూస్తున్నాడు. అతని చూపులకే ప్రాణం పోతున్నట్టుగా ఉంది మహికి. దుఃఖం ముంచుకొస్తుంటే బలవంతంగా కంట్రోల్ చేసుకుని లేచి భారంగా అడుగులు వేసింది బోన్లోకి. మిస్సెస్ రుద్రాంశ్, ఇప్పుడు విన్న రికార్డింగ్లో వాయిస్ మీదేనా? ప్రశ్నించాడు లక్షసాయి లాయర్. అవును, వణుకుతున్న గొంతుతో సమాధానం ఇచ్చింది మహి. ఓకే, మీరు మిస్టర్ రుద్రాన్ సింహని నమ్మడం లేదా? లేదా అతని గురించి మీకు తెలియంది ఏదైనా? మీ ఇద్దరి మధ్య ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయా? అలాంటిదేం లేదు, నాకు రుద్ర మీద పూర్తి నమ్మకం ఉంది, స్ట్రాంగ్గా బదులిచ్చింది మహి. కానీ రికార్డింగ్ వేరే విషయం చెప్తుంది. ఇది మొత్తం రికార్డింగ్ కాదు, రక్ష తనకు అవసరమైన పార్ట్ మాత్రమే ఉపయోగించుకుంది. అండ్ అపార్థాలు తగాదాలు లేని భార్యాభర్తల సంబంధం లేదు. ఎస్, మీ మాటలకు అంగీకరిస్తున్నాను. కానీ ఎవరూ ఫ్రెండ్ నుండి తమ భర్త గురించి ఇన్ఫర్మేషన్ పొందరు. ఇది మీకు మీ భర్తకు మధ్య సంబంధం బాగాలేదని స్పష్టంగా చూపిస్తుంది.
నా భర్తతో నాకు సంబంధం ఎలా ఉందో నిర్ణయించాల్సింది మీరు కాదు. నేను నా భర్తను చాలా ప్రేమిస్తున్నాను. అతను కూడా నన్ను చాలా ప్రేమిస్తాడు. ఎస్, మీరు మీ భర్తని ఎంతగా నమ్ముతున్నారో, అతన్ని ఎంతగా ప్రేమిస్తున్నారో మీ రికార్డ్ నుండి స్పష్టంగా తెలుస్తుంది. లాయర్ మాటలు విన్న రుద్రకి పిచ్చి కోపం వచ్చింది. అతని కళ్ళు మహి వైపు ఆగ్రహంగా చూస్తున్నాయి. ఇక మీరు వెళ్ళొచ్చు అని లాయర్ అనేసరికి అక్క నుండి వెళ్ళి రుద్ర పక్కన కూర్చుంది మహి. ఆమె హృదయం భారంగా మారింది. కళ్ళలో కన్నీళ్లు ఆగట్లేదు. Your honour, ఇప్పుడు ఈ రికార్డింగ్ నిజం మీ ముందుంది. మిస్టర్ రుద్రాన్ సింహ అతని భార్య మహికల మధ్య సంబంధం బాగాలేదు. వారు దియాను బాగా పెంచలేరు కాబట్టి దియా కస్టడీని నా క్లయింట్స్ అయిన రక్షా మెహతా, అనిరుద్ మెహతాకు అప్పగించమని నేను మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. Thank you. Rudra side lawyer వెంటనే, your honour, నేను ఇంతకుముందు చెప్పినట్లుగా మనం ఏ వాయిస్ రికార్డును సాక్ష్యంగా పరిగణించలేం. మిసెస్ మహిక కూడా ఈ రికార్డింగ్ ఇన్కంప్లీట్గా ఉందని కన్ఫర్మ్ చేశారు కాబట్టి ఈ రికార్డింగ్లో ఉన్న అబద్ధాన్ని నిరూపించడానికి మీరు వారికి కొంత సమయం ఇవ్వాలి. అప్పటి వరకు దయచేసి దియాను నా క్లయింట్స్ కస్టడీలో ఉంచాలని కోరుతున్నాను. Thank you. ఇప్పుడు నిర్ణయం జడ్జి చేతుల్లో ఉంది. దియాను కోల్పోతామేమోనని భయంతో మహి గుండె దడదడలాడుతుంది. రుద్ర పరిస్థితి అయితే దారుణంగా ఉంది. తన ప్రాణమైన దియాని లూజ్ అవుతానేమో అని భయంతో ఊపిరి ఆడడం కూడా కష్టంగా ఉంది అతనికి. ఊపిరి బిగబట్టి జడ్జి వైపే చూస్తున్నాడు. ప్రస్తుతం 4 సంవత్సరాల వయసున్న దియా తాను ఎవరి దగ్గర ఉండాలో నిర్ణయించుకోలేని దశలో ఉంది. తను మాట్లాడలేని స్థితిలో ఉంది. ఒకవేళ మాట్లాడినా తన వయసులో చాలా చిన్నది కాబట్టి ఆమె అభిప్రాయానికి ఎటువంటి విలువ లేదు. తన సంరక్షణపై కోర్టుది తుది నిర్ణయం. అన్ని ఆధారాలు, సాక్షులను పరిగణలోకి తీసుకొని దియా కోసం ఈ ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటూ కోర్టు తాత్కాలికంగా ఆమె కస్టడీని ఆమె అత్త రక్షా మెహతా మరియు ఆమె భర్త అనిరుద్ మెహతాకి అప్పగిస్తుంది. వారు ప్రొడ్యూస్ చేసిన సాక్ష్యం అసంపూర్ణమైనదని లేదా తప్పుడు సాక్ష్యమని నిరూపించడానికి దియా మామ రుద్రాన్ సింహ అత్త మహికకు 15 రోజుల గడువిస్తుంది. తదుపరి విచారణ 15 రోజుల తర్వాత జరుగుతుంది అని జడ్జ్ చెప్పడంతో రక్ష విజయ్ గర్వంతో నవ్వితే కాళ్ల కింద భూమి కంపించినట్లయింది రుద్ర మహిళకు. ఇద్దరూ దియా వైపు చూశారు. దియా ఇంకా మహి చేయి పట్టుకుని ఉంది. ఆ అమాయక ప్రాణానికి ఇప్పుడేం జరిగిందో, ఇక ముందు ఏం జరగబోతుందో అర్థం కాలేదు. మహి రుద్రల వైపు అయోమయంగా చూస్తుంది. రుద్ర ఆమెను తీసుకుని హృదయానికి హత్తుకుని ఎమోషనల్ అవుతుంటే మహి కుమిలి కుమిలి ఏడుస్తుంది. దియాను కాపాడుకోవడానికి రుద్ర తనని పెళ్లి చేసుకున్నాడు. కానీ ఈరోజు తన వల్లే దియా అతనికి దూరం అవుతుంది. ఇదంతా తన వల్లే జరిగిందని అపరాధ భావన, గిల్టీనెస్ మహిని నిలువెల్లా దహించి వేస్తుంది. రక్ష దియా దగ్గరికి నడిచింది. దియా my angel, వెళ్దాన్రా అని ఆమె చేయి పట్టుకుంది. దియా భయంతో ఏడవడం స్టార్ట్ చేసింది. మహి ప్రాణం పోయినట్లయింది. దియాను రుద్ర నుండి తీసుకుని గట్టిగా పట్టుకుని ఏడుస్తుంది. రక్ష రాక్షసానందం పొందుతూ దియా చేయి పట్టుకుని నిర్దాక్షిణ్యంగా లాగుతూ ఉంది. మహి బరువెక్కిన హృదయంతో దియాను విడిచిపెట్టింది.
రక్ష దియాను లాక్కెళ్తుంటే భయంతో ఏడుస్తుంది దియా. రుద్ర మహిళ హృదయం అల్లాడిపోయింది. రెండు గుండెలు ఆగిపోయినట్టుగా, కాలం స్తంభించిపోయినట్టుగా అయింది. దియా దీనమైన ఏడుపు తప్ప ఇంకేమీ వినిపించట్లేదు వాళ్ళకి. ఆ పసి ప్రాణం రోదన వారి గుండెను చీల్చేస్తున్నట్టుగా ఉంది. కన్న తల్లిదండ్రులను పోగొట్టుకొని చిన్న వయసులోనే ఎంతో పెద్ద నరకం అనుభవించిన ఆ చిన్ని ప్రాణానికి కన్న ప్రేమను మరిపించి తామే తల్లిదండ్రులయ్యారు మహీరుద్ర. ఇప్పుడు వాళ్ళు కూడా దూరం అవుతుంటే ఆ పసి ప్రాణం తట్టుకోలేకపోతుంది. నోరు తెరిచి తన బాధను ఎవరితో చెప్పలేదు. నాకు వాళ్ళే కావాలని గొంతెత్తి అరవాలన్న గొంతు మూగబోయింది. తన గొంతుని విప్పిన తన మాటలను న్యాయస్థానం పట్టించుకోదు. హృదయ విదారకంగా ఏడుస్తున్న ఆమెను చూసి జడ్జి హృదయం ద్రవించింది. కానీ నిస్సహాయంగా ఉండిపోయాడు. కోర్టులో ఉన్నవాళ్ళు ఒక్కొక్కరిగా వెళ్ళిపోతున్నారు. రుద్ర బరువెక్కిన హృదయంతో నిస్సహాయంగా తల పట్టుకుంటే దియా వేదన చూసి అల్లాడిపోతూ లేచి తన వెనుక పరిగెత్తింది మహి. రక్ష లాక్కెళ్తుంటే దియా ఏడుస్తూ వెనక్కి తిరిగి చూస్తూ ఉంది. ఆమె పెదవులు మాట్లాడడానికి తీవ్రంగా శ్రమిస్తున్నాయి. కోర్టు ప్రాంగణం దాటి పార్కింగ్ ఏరియాలోకి అడుగుపెట్టారు. రుద్ర కూడా లేచి మహి వెనకాల భారంగా కదిలాడు. రక్ష దియాను కారులో ఎక్కించబోతుండగా దియా తన నుండి గింజుకుంటూ మహి వైపు చూస్తూ మా మా మమ్మీ అని పిలిచింది. ఆ పిలుపు చేరిన మహి హృదయం భావోద్వేగంతో నిండిపోయింది. ఆ క్షణాన సంతోషించాలో బాధపడాలో అర్థం కాని పరిస్థితి మహిది. ఈరోజు ఆమె కష్టానికి ఫలితం దక్కింది. దియా తనని మమ్మీ అని నోరారా పిలిచింది. కానీ తన ఆమెకు దూరమైంది. అప్పుడే కోర్టు హాల్ నుండి బయటికి వచ్చిన రుద్ర చెవులకు దియా పిలుపింకా చేరలేదు. దియాను బలవంతంగా కారెక్కించింది రక్ష. కారెక్కిన తర్వాత కూడా మహి దాని వెనుక పరిగెడుతూనే ఉంది. అప్పటికే రుద్ర తన దగ్గరకు వచ్చేశాడు. దియా విండోలో నుండి వెనక్కి చూస్తూ మళ్ళీ మమ్మీ మమ్మీ అని పిలుస్తుంది. రుద్ర ఒక్కసారిగా సర్ప్రైజ్ అయ్యాడు. తన చెవులను తనే నమ్మలేకపోయాడు. దియా మాట్లాడాలన్న తన ఇన్నాళ్ల కోరిక ఈరోజు నెరవేరింది. దియా వెళ్ళిపోయింది. కానీ వెళ్లే ముందు మాట్లాడి తన స్వరమని విలువైన బహుమతిని వదిలి వెళ్ళింది. ఆ తర్వాత ఏం జరగబోతుంది? రక్ష దగ్గర దియా పరిస్థితి ఏంటి? తనని బాగా చూసుకుంటుందా లేదా? ఈ సంఘటన తర్వాత రుద్ర మహిళ బంధం ఎలా మారబోతుంది? ఈ వెకేషన్లో ప్రీతి రిషిల మధ్య ఏం జరగనుంది? రిషి ప్రీతికి షాక్ ఇవ్వనున్నాడా? రెండు జంటల జీవితాలు ఏ మలుపు తిరగబోతున్నాయి? అద్భుతమైన కథనంతో, ఊహకందని మలుపులతో, మీ మనసుకు నచ్చే సన్నివేశాలతో ఎంతో ఆసక్తిగా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.